ఇవాళ మన స్టూడియోలో ఒక క్యూట్ కపుల్ వచ్చారండి. సో బేసిక్గా వీళ్ళది వరంగల్, వరంగల్లో స్టార్ట్ అయిన వీళ్ళ లవ్ జర్నీ ఇవాళ హైదరాబాద్కి వచ్చారు. వీళ్ళ జర్నీ అయితే చాలా స్పెషల్గా ఉండబోతుంది, ఎందుకంటే వీళ్ళ లవ్ స్టోరీలో చాలా ట్విస్టులు జలకులు మీరు చూస్తారు. మరి ఏంటి వీళ్ళ జర్నీ అనేది ఈ ఇంటర్వ్యూలో మనం అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హాయ్ అన్నయ్య, బాగున్నా.
చాలా హ్యాపీగా కనిపిస్తుంటారు ఇప్పుడు, ఏంటది
అది అంతే ఇక థౌసండ్ బల్బ్స్.
అంటే అంత పాజిటివ్గా ఎలా ఉంటారు ప్రతిసారి?
తను ఉన్నది ఇక పక్కన, తను ఉంటే పాజిటివ్ ఉన్నట్టే ఇక.
తనుంటే పాజిటివ్.
అంటే మాది ఓ పాజిటివ్ బ్లడ్ అని, అందుకే పాజిటివ్ ఉంటాం.
పాజిటివ్.
ఓ అంటే బి పాజిటివ్ వాళ్ళు ఉండరా?
నా మాకు తెలియదు వాళ్ళ గురించి.
మరి అది ఎట్లా చెప్తారు? బి పాజిటివ్ అంటేనే ఇంకా క్లారిటీ కదా.
అన్నయ్య నువ్వు మీరు వాళ్ళని అడగాలి కదా, మాకు తెలియదు.
నాది బి పాజిటివ్, నాది బి పాజిటివ్ చెప్పండి.
అయినా పాజిటివ్ ఉంది అందులో.
మరి నేను ఎక్కువ ఉండాలి మీకన్నా.
కాదన్నయ్య, పాజిటివ్ ఉంది కాబట్టి మనం పాజిటివ్ ఉంటాం, నెగిటివ్ ఉండదు.
అట్లయితే ఈయనది బి నెగటివ్.
అన్నయ్యతో మనం మాట్లాడలే కదా,
రెండు పి రెండు పాజిటివ్ల మధ్య ఒక నెగిటివ్ ఏమైతే పాజిటివ్ అయిపోతుంది.
పాజిటివ్ అవుతుంది.
ప్లస్ మైనస్ ఏంటి?
అవును,
ప్లస్ మైనస్ ఏమవుతుంది మరి?
మైనస్
కానీ
ప్లస్ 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 అవుతుంది,
ప్లస్
అన్నయ్య
మైనస్ మైనస్ ప్లస్ అవుతుంది.
మైనస్
కానీ ప్లస్ మైనస్ ఏమవుతుంది?
కానీ ఇక్కడ మూడు పాజిటివ్లు ఒకటి నెగిటివ్ అలా కలిసిపోతుంది.
కలిసిన డైల్యూట్ అవుతుంది కదా.
మూడిట్లో డైల్యూట్ అయిపోతుంది అంటున్నా.
ఏం కాదు,
మరి దెబ్బతిన్న పక్షి. ఓకేనా?
ఏం కాదు, మనం కలుపుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే మస్తున్నా. మేమైతే నిన్న ఇంటర్వ్యూకి వెళ్ళినాం. Aadhan talkies YouTube channel వారు మమ్మల్ని ఇంటర్వ్యూ తీసుకున్నారు. సుధీర్ అన్న అయితే మస్తు సో ఫన్నీ అసలు.
ఏంటమ్మా ఎలా జరిగింది జర్నీ? నాకు పెద్ద క్వశ్చన్ ఉంది మీ మీద.
ఏంటిదన్నయ్య, నేనే మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగాలి.
మిమ్మల్ని చెప్పండి.
నన్ను మీరు అడిగిరు కదా ఫస్ట్, మీ పొట్టి పిల్ల పొట్టి పిల్ల పొట్టి అని ఎందుకు పెట్టిరు అన్నారు. నన్ను అందుకే అట్లా అంటారు కాబట్టి మీరు ఒక సీక్రెట్ చెప్పండి. మీరు అంత హైట్ ఎట్లా పెరిగిర్రు?
అంటే మా ఫ్యామిలీ బ్రీడ్ హైట్ ఎక్కువ అంతే, అంతకుమించి ఏం లేదు.
అంటే మీ ఫ్యామిలీలో అందరూ హైట్ ఉంటారు అన్నయ్య.
అందరూ హైటే, అందరు ఇట్లా తలెత్తుకునేలా చేస్తారు, మేము మాత్రం తల దించుకొని చూస్తుంటాం.
సీక్రెట్
కానీ మీరు ఏం తిన్నారో సీక్రెట్ మాత్రం చెప్పాలన్నయ్య.
ఏం తినను, రోజు నీళ్ళు లావ్ అనుకుంటా.
ఎందుకు ఎందుకు నీకెందుకు నీకెందుకే
చెప్పండి అన్నయ్య, సీక్రెట్ మాత్రం చెప్పండి. నేను హైట్ పెరగాలి, అందరు పొట్టి పొట్టి అంటారు కదా నన్ను.
ఇప్పుడు మీరు హైట్ పెరిగితే ఆయన బాధపడతారు,
మళ్ళీ నేను బాగుపడాలి.
ఓ ఆయన పొట్టి అబ్బాయిని పెడతారు ఛానల్ మళ్ళీ.
మీ పొట్టి అబ్బాయిని పెడదాం.
ఆ పెట్టేసేయండి, మీ మీలో చాలా
అట్లా కాదు, అబ్బాయి కాదు, మీ పొట్టి పిల్ల కదా, మీ పొట్టి పిల్లగాడు.
అప్పుడు అంత రావు ఇక.
అదే అట్లయినా పెట్టండి,
ఓకే అన్న, చాలా thanks.
ఎట్లా మా Interview ఎట్లా అనిపించింది మీకు?
చాలా బాగా వచ్చింది. మీరు లైవ్లో ఒక ఆడియన్ నవ్వే చూసారుగా, అయిపోయా.
బాగుంది.
మీకు ఎలా అనిపించింది?
నిజం మాకైతే నిజం మస్తు అనిపించింది ఇంటర్వ్యూ, సూపర్ అని.
అవునా? మీలో ఎమోషన్స్ అంటే మీ లైఫ్లో జరిగిన ఎంటర్టైన్మెంట్ కానీ?
దాన్ని మేము ఇచ్చే ఎంటర్టైన్మెంట్ మీరు ఇంకా డబల్ చేశారు.
అవునా?
అవునన్నయ్య, నిజం, ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్.
బట్ మీరు మీరు ఓ పాజిటివ్స్ కదా, అందుకే పాజిటివ్ అయిపోయింది ఇంటర్వ్యూ.
కాదు, మీరు కాదు, విఆర్ఓ పాజిటివ్స్.
కాదండి, మనందరం మనందరం ఓ positive.
నేను బి Positive, మళ్ళీ రాంగ్ బ్లడ్ ఎక్కిస్తే ఆ హాస్పిటల్ అనుకుంటా.
లాస్ట్లో పాజిటివ్ ట్యాగ్ ఉంది కదా, సరిపోతుంది.
యా, బట్ thank you ఇంత దూరం వచ్చి ఇంటర్వ్యూ ఇచ్చినందుకు. జాగ్రత్త వెళ్ళండి, వెళ్ళాక మెసేజ్ చేయండి.
Thank you so much అన్నయ్య, చాలా హ్యాపీగా అయితే అనిపించింది మీతో
Okay okay sure friends, ఈ
Thank you, thank you అమ్మా.
interview.
వీడియో ఎప్పుడు వస్తాను?
అమ్మో, ఆ కమిట్మెంట్ నేను next week.
వద్దు.
Friends, interview Monday అంటే ఈ రోజే ఈవినింగ్ రిలీజ్ అవుతుంది. మీరైతే ఇంటర్వ్యూ అయితే మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా చూడండి.
ఇంటర్వ్యూ చూసాక వీళ్ళ గురించి మీరు కొన్ని విషయాలు అయితే తెలుసుకుంటారు. బట్ ఇంకా ఎమోషనల్గా, ఇంకా ఎంటర్టైన్మెంట్గా, జాయ్ఫుల్గా వీళ్ళ జర్నీ గురించి ఈ ఇంటర్వ్యూలో చాలా కొత్త విషయాలు అయితే మీరు తెలుసుకుంటారు. అండ్ ఈ ఇంటర్వ్యూ చూసాక మీకు ఏమనిపించిందో మీ ఒపీనియన్ తప్పకుండా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ఒక్కసారి వాళ్ళకి వెళ్ళి చూద్దాం.
ఫ్రెండ్స్, ఫస్ట్ ఇంటర్వ్యూ కంటే సెకండ్ ఇంటర్వ్యూ అయితే డబల్ డోసు ఫన్ ఫన్ ఉంటుంది, ఫుల్ జోక్స్ ఉంటాయి, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. అంటే మా లైఫ్ గురించి కూడా కొన్ని ఉంటాయి, మిస్ అవ్వద్దు. ఈ వీడియో అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఎండ్
ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మా ఆయన తెల్లగా పడతాడు, ఖచ్చితంగా చూడండి.
అంటే నువ్వు తెలవాలి
నేను కూడా బాగా పడ్డా.
మనకి
ఫ్రెండ్స్, పొట్టి పిల్ల ఈ ఇంటర్వ్యూలో లైట్లు ఎక్కువ వేయించుకున్నారు.
ఒకటి కాదు నాలుగు లైట్లు వేయించుకుంది.
ఆ అది అందుకు ఎక్కువ తెలవన్నారు.
ఇది ఫ్రెండ్స్ మా ఇంటర్వ్యూ చూసారు, ఇప్పుడే ఎంత హుషారుగా ఉన్నామో.
మా మామూలుగా లేదు ఫ్రెండ్స్.
వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకండి అసలు, అంత ఫన్నీగా బాగుంటది.
ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ అయితే ఫన్ నవ్వు ఒకటి
మన సుధీర్ అన్న అయితే ఘోరంగా, మేమే అంటే మీ పొట్టి పిల్లలో కొంచెం కామెడీ ఉంటే మన సుధీర్ అన్నతో అది చాలా పెద్దగా అయిపోయింది.
అమ్మో ఏం లేదండి, నేను చాలా కామ్ కిడ్.
నిజంగా డబల్ డోస్ అయిపోయింది.
ఇక లాస్ట్కి చెప్పిన ఇగో ఇలాంటి ఇంటర్వ్యూలు మరెన్నో అందరినీ తీసుకొని అందరినీ ఒక పేరు తీసుకురావాలని సుధీర్ అన్నని అది సరే ఆల్ the best చెప్తున్నా
ఆశీర్వదిస్తున్నా అందుకు
Thank you,
సుధీర్ అన్న, all the best.
thank you అమ్మా, thank you so much, thank you, bye.
నిజంగా మంచిగా. Bye.
Bye.